అభిమన్యుడి మరణ వార్త విన్న ధర్మరాజు, అయ్యో, అభిమన్యుని ఒంటరిగా పద్మవ్యూహాల్లోకి పంపించకుండా ఉండాల్సింది. అభిమన్యుడి చావుకి పరోక్షంగా నేనే కారణం. నా తమ్ముడు అర్జునుడికి నేను ఏమని సమాధానం చెప్పాలి? ఆ సమయంలో నా ప్రాణాలు కూడా పోయి ఉంటే బాగుండేది అని ఎంతగానో బాధపడుతున్నాడు. అభిమన్యుని పద్మవ్యూహంలోకి పంపించి తప్పు చేశాను, నేను ఎన్ని జన్మలు ఎత్తిన ఈ పాపాన్ని కడుక్కోగలనా అని రోదిస్తున్నాడు. అప్పుడు ఒక భటుడు ధర్మరాజు దగ్గరికి వచ్చి, మహారాజా, అర్జునుడు కౌరవ సైన్యాన్ని అందర్నీ చంపి మీ దగ్గరికి వస్తున్నాడు అని చెప్పాడు. అర్జునుడు 30,000 మంది కౌరవ సైన్యాన్ని చంపాను అని సగౌరవంగా సంతోషంగా ధర్మరాజు దగ్గరికి వస్తున్నాడు. అర్జునుడు కౌరవ సైన్యంని చంపి తిరిగి వచ్చిన ప్రతిరోజు కూడా పాండవుల సైన్యం అర్జున్ని చూసి చప్పట్లతో కేరింతలు కొడుతూ ఉండేవారు. కాని ఈరోజు వాళ్ల మొహంలో ఎటువంటి సంతోషం లేదు. అందరూ అపరాధ భావంతో ఉన్నారు. అర్జునుడికి ఏదో కీడు శంకిస్తుంది. వెంటనే అర్జునుడు ధర్మరాజు గుడారానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. తన అన్నదమ్ముల్లో ఎవరికైనా ప్రమాదం జరిగిందేమో అని భావించి లోపలికి వెళ్లారు. అప్పుడు ధర్మరాజు తన సింహాసనంపై కూర్చొని తను తల పట్టుకుని రోధిస్తున్నాడు. అన్నా, ఎందుకు ఏడుస్తున్నావ్? మన అన్నదమ్ములు ఎవరికైనా ఏమైనా అయిందా? మన భీముడు ఎక్కడా అని అడిగాడు. అర్జునుడు పక్కనే నించుని తలదించుకుని కన్నీరు పెట్టుకుంటూ ఉన్నాడు. భీమా, ఎందుకలా ఉన్నావు? నీకేమీ కాలేదు కదా? నకుల సహదేవులు ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. అప్పుడు పక్కనే నకుల సహదేవులు కూడా ఏడుస్తూ కనిపించారు. అప్పుడు అర్జునుడు, మీరందరూ బానే ఉన్నారు కదా, మరి ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు. మీరెవరు ఏమి చెప్పరా? కనీసం నువ్వైనా చెప్పు అభిమన్య అని తల తిప్పి చూశాడు. అభిమన్య, అభిమన్య అని పిలుచుకుంటూ అక్కడ అంతా వెతికాడు. నేను రోజు యుద్ధం నుండి తిరిగి వచ్చేసరికి అభిమన్యుడు చిరునవ్వుతో నాకు ఎదురొచ్చేవాడు. ఈరోజు అభిమన్యుడు కనపడటం లేదు. అన్నా, అభిమన్యుడు ఎక్కడా? అభిమన్యుడికి ఏమైందో చెప్పు అని గట్టిగా అరిచాడు. అప్పుడు భీముడు అభిమన్యుని పద్మవ్యూహంలో ఏ విధంగా చంపారో అర్జునుడికి చెప్పాడు. అప్పుడు అర్జునుడు మోకాళ్లపై కూర్చుని అభిమన్య అని బోరున ఏడవసాగాడు. అభిమన్యుడు మరణ వార్త విన్నాక కూడా నేను ఇంకా ఎలా బతికి ఉన్నాను? నా గుండె రాయి అయిపోయిందా? నేను ఇంతలా పోరాటం చేసింది నా అభిమన్యుడు మరణం చూడడానికా అని ఏడవసాగాడు. అప్పుడు ఏడుస్తున్న అర్జునుడి దగ్గరికి ధర్మరాజు వచ్చి అర్జునుడి భుజం మీద చేయి వేసి, అభిమన్యుడు మరణించాడు. కాని అభిమన్యుడిది సామాన్య మరణం కాదు. ఆ మరణం ఇంతకుముందు చూడని, ఇకపైనా చూడని వీరుడి మరణం. ఇకపైన కురుక్షేత్రం అనే పదం వినిపిస్తే దాని వెంట వినిపించే మరొక పదం నీ కొడుకు పేరు అభిమన్య. నీ కొడుకు ఈ చరిత్రలోనే నిలిచిపోయే యుద్ధం చేశాడయ్యా అని అర్జునుడికి చెప్పాడు. నీ కొడుకు ఎంత వీరుడో దగ్గరుండి చూసినా మాకు తెలుసు.
నువ్వు ఈరోజు నీ కొడుకు మరణించాడు అని బాధపడకూడదు. అభిమన్యుడు నా కొడుకుని సగౌరవంగా తల ఎత్తుకుని నిల్చునే రోజు అని చెప్పాడు. అర్జునుడు ధర్మరాజుని పద్మవ్యూహంలోకి అభిమన్యుని ఒక్కడినే ఎందుకు పంపించారు అన్న, మీరు తోడుగా వెళ్లాల్సింది అని అడిగాడు. దానికి సమాధానంగా భీముడు, మేమందరం కూడా పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తుంటే జయద్రథుడు తన తపోశక్తి వలన మా అందరినీ ఆపగలిగాడు. ఆ జయద్రథుడు లేకపోతే మేమందరం కూడా పద్మవ్యూహంలోకి ప్రవేశించేవాళ్లం. అభిమన్యుడు పై ఒక కత్తివేటు కూడా పడకుండా కాపాడగలిగేవాళ్లం. ఈరోజు అభిమన్యుడు మరణించేవాడు కాదు అని చెప్పాడు. భీముడు మాటలు విని అర్జునుడికి తన కొడుకు చావుకి కారణం జయద్రథుడు అని తెలుసుకుని పట్టలేని కోపంతో, అన్నా కృష్ణు, పాండవ సైన్యమా, నేను మీ అందరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. రేపు సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి జయద్రథుణ్ణి చంపకపోతే సూర్యాస్తమయం తర్వాత నా గాండీవంతో సహా నేను అగ్ని ప్రవేశం చేస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ అని అరిచాడు.